దశమ భాగాలు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కలెక్ట్ చేస్తున్నారు. పెన్షన్దారుల నుంచి, అడుక్కునే వాళ్ళ నుంచి, ఇంకా చిన్న చిన్న ముసలి వాళ్ళు వాళ్ళకు వచ్చే ఏదైనా ఎవరైనా అడుక్కునేప్పుడు వేసింది వాటి నుంచి కూడా దశమ భాగాలు తీసుకుంటున్నారు. డబల్ ట్యాక్సేషన్ లాగా వాళ్లకు డబ్బులు వచ్చినప్పుడు దశమ భాగం తీసుకుంటున్నారు. మళ్ళా వాళ్ళు ఏదైనా వస్తువులు కొన్నప్పుడు, కాయగూరలు, బియ్యము ఇవి కొన్నప్పుడు వాటి నుంచి కూడా తీసుకుంటున్నారు. అంటే ఒక మనిషికి 100 రూపాయలు ఆదాయం వచ్చిందంటే 10 రూపాయలు దశమ భాగం ఇవ్వాలి. మళ్ళీ ఆ 90 రూపాయల్లో బియ్యం కొనుక్కుంటే ఆ బియ్యంలోంచి కూడా మళ్ళీ 10% ఇవ్వాలి. అంటే 2 సార్లు ట్యాక్సేషన్, అలాగే 2 సార్లు దశమ భాగాలు కడుతున్నాం. అట్లా అన్నిట్లోనూ దశమ భాగాలు. సో సోదరులారా, దశమ భాగాలు ఇవ్వకుండా మీరు కరెక్ట్గా ప్రార్థన చేస్తే, ఆ పాస్టర్ మీకు ప్రార్థన చేస్తే వాడే నిజమైన పాస్టరు. కాబట్టి దశమ భాగాలు ఎవరు ఇవ్వకండి.